నమస్కారం, ఎస్ త్రీ టీవీ న్యూస్కు స్వాగతం. నా పేరు సత్య. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ రూరల్ చిత్రాడలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ విజయవంతం కావాలని కాకినాడ సిటీ జనసేన పార్టీ వీర మహిళల ఆధ్వర్యంలో ఆటో ర్యాలీ నిర్వహించారు.
దేశంలో ఎక్కడా జరగని విధంగా జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ నిర్వహించడం జరుగుతుందని కాకినాడ సిటీ జనసేన పార్టీ ముప్పై తొమ్మిదవ డివిజన్ ఉపాధ్యక్షురాలు, దళిత సంక్షేమ సేన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బండి సుజాత పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ గాంధీనగరం ముప్పై తొమ్మిదవ డివిజన్ ఉపాధ్యక్షురాలు బండి సుజాత అధ్యక్షతన కాకినాడ రూరల్ చిత్రాడలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ విజయవంతం కావాలని కాకినాడ సిటీ జనసేన పార్టీ వీర మహిళల ఆధ్వర్యంలో ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇటీవలే జరిగిన ఎన్నికలలో జనసేన పార్టీ వందకు వంద శాతం విజయం సాధించడం జరిగిందన్నారు. జనసేన పార్టీ ఆవిర్భావ సభకు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొని పార్టీ దిశానిర్దేశం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ జనసేన పార్టీ వీర మహిళలు సబ్వే దీప్తి, మట్టపర్తి మోహన్ కుమార్, మోహన్ కుమారి, పెంకే రామకృష్ణ ప్రసాదరావు, చోడిపల్లి సత్యవతి, బి సంధ్య, ఎన్ కుమారి, మావులూరి రాగిణి, రత్నం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బండి సుజాత, కాకినాడ సిటీ ముప్పై తొమ్మిదో వార్డు నుంచి వైస్ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ ర్యాలీ విజయోత్సవం చేయడానికి కారణం ఏంటంటే, ఈ పదమూడు సంవత్సరాల నుంచి మేము ఎన్నో కష్టాలు పడి ఈరోజు పద్నాలుగో సంవత్సరం జనసేన ఆవిర్భావ సభ కోసం మేమందరం కృషి చేసి.